ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. దేవుడి దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి? అలాగే ఈ రోజున శుభ్రం చేయటం వల్ల ఎన్ని పూజలు చేసినా కానీ ఫలితం రాదు, జాగ్రత్తగా ఉండాలి. అయితే దేవుడి పటాలను ఏ రోజు శుభ్రం చేసుకోవాలి, అలాగే ఏ రోజు శుభ్రం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఏ రోజు శుభ్రం చేయటం వల్ల మన పూజలకి ఫలితం రాదు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలా మందికి నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా ఆ దేవుడికి పూజ చేస్తారు, ఖచ్చితంగా దేవుడి మందిరంలో దీపాన్ని వెలిగిస్తారు. అలాగే దేవుడి గదిలో దేవుడికి సంబంధించినటువంటి ఎన్నో ఫోటోలు, విగ్రహాలు కూడా ఉంటాయి. కొంతమంది భక్తులకి రోజూ వాటిని శుభ్రం చేసే అలవాటు ఉంటుంది. మరికొంతమంది వారంలో ఏదో ఒక రోజును ఎంచుకుంటూ ఉంటారు. అంటే దేవుడి పటాలను శుభ్రం చేయటానికి ఒక రోజును వారంలో వారు ఎంచుకుంటూ ఉంటారు. అదే రోజు దేవుడి పటాలను శుభ్రం చేసుకుంటూ ఉంటారు. అయితే చాలా మందికి ఒక అనుమానం అనేది ఉంటుంది, దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి, రోజూ శుభ్రం చేసుకోవచ్చా, మనం ఏ రోజు శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది, అలాగే ఏ రోజు అస్సలు శుభ్రం చేయకూడదు, ఈ అనుమానాలు చాలా మందిలో ఉంటాయి. అయితే మీ యొక్క అనుమానాలు మీరు నివృత్తి చేసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే నిత్య దీపారాధన చేయటం అనేది చాలా మంచి విషయమనే చెప్పుకోవాలి. అంటే కొంతమంది ప్రజలకి నిత్యం ఖచ్చితంగా దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. ప్రతిరోజు ఆ యొక్క దేవుడి మందిరంలో దీపాన్ని వెలిగిస్తారు. చాలా మట్టుకు పురుషులు ఈ విధంగా చేయటం వల్ల కుటుంబానికి మేలు కలుగుతుంది. ఎందుకంటే ఇంటికి యజమాని ఈ విధంగా చేస్తే కనుక ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లగలుగుతారు. అలాగే కొంతమంది ఇళ్లల్లో స్త్రీలకు ఈ విధంగా నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. అటువంటి వ్యక్తులు వీలు కాని సమయంలో ఇంట్లోని పురుషులు ఎవరైనా సరే దీపారాధన చేస్తూ ఉంటారండి. ఇది కూడా మంచి విషయమనే చెప్పుకోవచ్చు. అలాగే మన ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే కొంతమంది ప్రజలు ఇల్లంతా కూడా చిందరవందరగా వదిలేసి దేవుడి మందిరంలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తే కూడా మీకు లక్ష్మీదేవి ఇంటికి రాదని చెప్పుకోవాలి. ఎందుకంటే అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు అడుగుపెట్టదు. కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని దేవుడి మందిరాన్ని శుభ్రపరచుకుని దీపారాధన చేసుకోవటం వల్ల మేలు కలుగుతుంది. అలాగే కొంతమంది నిత్య దీపారాధన చేస్తే నిత్యం కూడా అంటే ప్రతిరోజు కూడా దేవుడి పటాలను శుభ్రం చేస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది వారానికి ఒకసారి ఈ యొక్క విషయం గురించి నియమించుకుంటూ ఉంటారు. అయితే నిత్యం దీపారాధన చేసే వ్యక్తులు మీరు ప్రతిరోజు దేవుడి పటాలను శుభ్రం చేస్తున్నప్పటికీ కూడా ఒక రోజున దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే మనిషి కష్టాలను అనుభవించడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండడు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన జీవితంలో మనకు సుఖ సంతోషాలు ఉండాలని మనం భావిస్తూ ఉంటాం. ఎక్కువ మట్టుకు పూజలు చేయటానికి కారణం కూడా అదే అని చెప్పుకోవచ్చు. కొంతమంది భక్తితో చేస్తారు, మరికొంతమంది మాకు ఎటువంటి కష్టాలు రాకూడదు, మమ్మల్ని కాపాడమని ప్రతిరోజు లేకపోతే వారంలో కొన్ని రోజులు నియమించుకొని ఆ రోజుల్లో ప్రత్యేకంగా దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. కానీ అర్థం కాని విషయం ఏమిటి అంటే కనుక మనం చేసినటువంటి పనుల కారణంగానే కష్ట సుఖాలు అనేవి మనకు ఆధారపడి ఉంటాయి. మనం ప్రతిరోజు దేవుణ్ణి ధ్యానించటం, అలాగే మనస్సు మంచిగా ఉంచుకోవటం, పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటే కనుక అవి మనకు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటే సరిపోదండి. అంటే దేవుడిపై భక్తి చూపిస్తే సరిపోదు, మనం చేసేటటువంటి పనుల్లో కూడా ఖచ్చితంగా ఆ యొక్క భగవంతుడికి నచ్చేటటువంటి పనులు మాత్రమే ఉండాలి. అంటే ఒకరిని ఇబ్బంది పెట్టటం, ఒకరిపైన అసూయ, కుళ్ళు, ఈర్ష్యను కలిగి ఉండటం, ఇటువంటి పనులు చేస్తే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం మాత్రం శూన్యమనే చెప్పుకోవాలి. అలాగే మీకు ఉన్న దాంట్లో పేదలకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు చేసే పూజలకి ప్రతిఫలం ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. అలాగే ఒకరిపైన కుళ్ళును, అసూయను, ఈర్ష్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెంచుకోకూడదు. వీలైతే ఒకరికి ఎదుగుదలకు సహాయం చేయండి, అంతేకాని వారిని కిందకు తొక్కటానికి మీరు ప్రయత్నం చేయకూడదు. ఈ విధంగా మీరు సహాయం చేస్తేనే ఆ భగవంతుడు మీ పూజలకు ఫలితాన్ని ఇస్తాడు. అలాగే మానవ సేవే మాధవ సేవ అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంటుంది. అయితే నిత్య దీపారాధన చేసే వ్యక్తులైనా సరే అండి, లేకపోతే ప్రత్యేకించి కొన్ని రోజుల్లో దీపారాధన చేసే వ్యక్తులైనా సరే అండి, ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు వేసుకుని గుమ్మాన్ని కూడా మంచిగా అలంకరించుకుని మీరు దేవుడి మందిరంలో దీపాన్ని వెలిగించుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను మీకు ఇస్తుంది. అంటే వీలు కాని వ్యక్తులు, అంటే కొంతమందికి ఇంట్లో నైట్ డ్యూటీ చేసే వ్యక్తులు ఉంటారు, వారు ఉదయం సమయంలో పడుకుంటారు, ఇల్లు చిమ్మటానికి కూడా వీలుండదు. అటువంటి వ్యక్తులు మీరు దీపారాధన చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క పూజా మందిరాన్నైనా సరే శుభ్రపరచుకొని మీరు దీపాన్ని వెలిగించుకోండి. మీరు భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తే కనుక ఆ భగవంతుడు ఖచ్చితంగా మీపైన తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. అయితే పూజ గదిలో మనం కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. నిర్మలమైన మనస్సుతో, నిష్కల్మషమైన మనస్సుతో మనం పూజ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అయితే మనం దేవుణ్ణి ఆరాధించే పూజ గది చాలా ప్రశాంతంగా, శుభ్రంగా, నిర్మలంగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే పూజ గదిని శుభ్రం చేయటానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. పూజ గది మరియు పూజ గదిలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలను శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. అంటే కొంతమందికి శుక్రవారం దీపారాధన చేసుకునే అలవాటు ఉంటుందండి.
అటువంటి వ్యక్తులు కూడా శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పూజా మందిరాన్ని కానీ దేవుడి పటాలను కానీ శుభ్రం చేయకూడదు. పూజ గదిలో దేవతా విగ్రహాలను గురువారం రోజు శుభ్రం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. గురువారం రోజు దేవతా విగ్రహాలను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. శుక్రవారం రోజు ఆ దేవతా విగ్రహాల మీద గంగాజలం చల్లి మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ శుక్రవారం దేవతా విగ్రహాలను శుభ్రం చేయవలసి వస్తే శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే శుభ్రం చేసుకోవాలి. పూజా సామాగ్రి మరియు దేవతా విగ్రహాలను సాయంత్రం సమయంలో ఎప్పుడూ కూడా మీరు శుభ్రం చేయకూడదు. అలాగే పూజా గదిని గురువారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం ఆరు దాటాక పూజ గదిలోని వస్తువులను అస్సలు శుభ్రం చేయకూడదు. మీరు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి అనుకుంటే వారంలో గురువారం రోజు మీకు చాలా శ్రేష్టమైన రోజనే చెప్పుకోవాలి. ఈ విధంగా పూజా మందిరంలోని దేవుడి పటాలను కానీ లేకపోతే పూజా మందిరాన్ని కానీ మీరు వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవచ్చండి. అది కూడా గురువారం రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల లోపు శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ శుక్రవారం చేయాలి అనుకున్నవారు సూర్యోదయానికి ముందే చేసుకోవాలి. కానీ సూర్యోదయం తర్వాత శుక్రవారం మీరు పూజ గదిలో దేవుడి పటాలను శుభ్రం చేసినా, పూజ గదిని శుభ్రం చేసినా కానీ మీరు ఎన్ని పూజలు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంటుంది. చూశారు కదండి, దేవుడి పటాలను ఎన్ని రోజులకోసారి శుభ్రం చేసుకోవాలి, అలాగే ఏ రోజు శుభ్రం చేసుకోవాలి, ఏ సమయంలో శుభ్రం చేసుకోవటం వల్ల మీకు ఫలితం అనుకూలంగా ఉంటుంది, అలాగే ఎప్పుడు శుభ్రం చేసుకోవటం వల్ల ఫలితం ప్రతికూలంగా ఉంటుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.